ఓం శ్రీ సాయిరామ్. ప్రభుదయ్యడు. మనిషి ఒక విత్తనము లాంటివాడు. గింజ మొలకెత్తి చెట్టు అయి ఎలాగైతే వృద్ధి చెందునో అలాగే మానవుడు కూడా పెరిగి పరిణామం చెంది అన్ని విధాలా పరిపూర్ణుడు కావాలి. మానవునికి రెండు విధములైన పరిజ్ఞానాలు కలవు. ఒకటి ఇహలోక పరిజ్ఞానము, అనగా ప్రపంచమును గురించిన పరిజ్ఞానము. రెండవది పరలోక పరిజ్ఞానము. వీటినే ఒకటి జీవనోపాధి, రెండవది జీవిత పరమావధి అని కూడా చెప్పవచ్చును. జీవించటానికి కావలసిన నిత్యావసరాలను సేకరించుకోవడం ఇదియే జీవనోపాధి. జీవనయాత్రకు సంబంధించిన వాటిని సేకరించుకోవడం జీవిత పరమావధి, అనగా జీవించేందుకు కోసం. దీనికి సృష్టికర్త ఎవరు, వ్యక్తిత్వం అంటే ఏమిటి అనే గమ్యాన్ని తెలుసుకోవడం పరమావధి. మరి గ్రంథాలన్నీయు శాస్త్రాలన్నీయు ఈ పరలోక ప్రపంచమును గురించిన పరిజ్ఞానమునకు సంబంధించినవే. మనమిక్కడ ఎందుకున్నాం, మనము ఏమి చేయవలసి ఉంటుంది, మన పరిణామము ఏలాగు అనే దాన్ని గురించి చెప్తాయి. ప్రపంచంలో సరిగా జీవించే పద్ధతి ఏదైతే ఉన్నదో దానికి ఒక క్రమశిక్షణ అవసరం. ఈ క్రమశిక్షణ నిచ్చున్నటువంటిదే విద్య. మనము లౌకిక చదువు అనేది కష్టపడి అభ్యసిస్తున్నాం, వ్యాయామం చేస్తున్నాం. క్రమంగా శరీరము వృద్ధి చెందడానికి ఏదైనా ఒక కళను అనుసరిస్తున్నాం. దేనికైనా క్రమంగా ఒక శిక్షణను తీసుకుంటున్నాం. మానవుడు ఈ నియమంతో ప్రారంభించి క్రమంగా ఇంద్రియముల యొక్క పరిస్థితిని దాటి, మనసు పరిమితిని దాటి, శరీరమనే ప్రహరీ గోడ దాటి, జగత్తనే ఈ కనబడే మహాసత్యాన్ని తెలుసుకొని, అనగా ఈ ప్రపంచ రూపంలో అంతటా నిండి ఉన్నదేదో అదే తాను అన్నటువంటి స్థితిని ఊరికే ఊహతో మాత్రమే గాక నిజంగా విచారణ ద్వారా, అనుభవం ద్వారా విశ్వసించి తెలుసుకోవాలి. అదే నిజమైన విద్య. సమాజంలో ఎటువంటి పరిస్థితి ఉండాలి, మనిషికి మనిషికి మధ్య సంబంధాలు ఎలా ఉండాలి, జాతికి జాతికి మధ్య సంబంధ బాంధవ్యాలు ఎట్టివిగా ఉండాలి, నిత్య జీవితాలు ఏ రీతిగా జరుపుకోవాలి, అవి ఎంతవరకు హద్దులో ఉంచుకోవాలి, ఇవన్నీ తెలుపునట్టిదై ఉన్నది విద్య.
ఉద్యోగులందరికన్నా ముఖ్యంగా ఉపాధ్యాయుడు సత్యంగా ప్రవర్తించాలి. లేకపోతే సంఘం చెడిపోతుంది. ప్రపంచానుభవం లేని పిల్లలు అతని చేతులలో వేలాది మంది ఉంటారు. వారి లేత మనస్సులపై అతని ఉపదేశ ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన ఉపాధ్యాయునికి దురలవాట్లు ఉండరాదు. ఎందుకనగా పిల్లలు పెద్దవాళ్లను చూచి అలవాట్లను అవలంబించే ప్రమాదమున్నది. ఒక్కొక్క ఉపాధ్యాయునికి దగ్గర తయారయ్యే విద్యార్థులు కొన్ని వేల మంది ఉంటారు. అందరికీ ఈ చెడ్డ అలవాట్లు అలవడితే సంఘం చెడిపోతుంది. క్రమంగా సంఘంలో దురలవాట్లు ఇంకో విధంగా ఉపాధ్యాయుణ్ణే బాధిస్తాయి. నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. తన విద్యార్థుల చేతనే ఉపాధ్యాయుడు ఒకానొకనాడు వెక్కిరింపబడతాడు. రాజు తన దేశమందే గౌరవింపబడతాడు, పూజింపబడతాడు. కాని గుణవంతుడు అన్ని దేశములలోనూ గౌరవింపబడతాడు. మంచి రూపముతో పుట్టినా, మంచి యవ్వనంగా ఉండినా, గొప్ప కులాలలో జన్మించినా, లౌకిక విద్యలెన్ని నేర్చినా, ఆధ్యాత్మిక విద్య అను సద్గుణమే లేకుండినా మోదుగ పువ్వులాగా రాణించుతాడు మానవుడు. మోదుగ పుష్పము చూచుటకు అందము తప్ప వాసన దుర్గంధం. తల్లితో చిన్న వయస్సులో శ్రవణుని పితృభక్తి నాటకానికి పోయి చూచి తాను కూడా శ్రవణుని వలె హరిశ్చంద్రుని వలె గొప్ప గుణవంతుడు కావాలి అని అనుకొని సత్ ప్రవర్తనలతో చదివాను. కనుక మోహన్ దాస్ కరంచంద్ మహాత్మునిగా మారాడు. చదువుకునే సమయంలో గాంధీకి ఒక ఉపాధ్యాయుడుండేవాడు. అతడు తప్పు మార్గాన్ని బోధించేవాడు. కాని గాంధీ వాటిని అలవర్చుకోలేదు. అందువలననే దేశానికి స్వరాజ్యము తేగలిగాడు. ఇలాంటి వారు భారత భూమిలో వేలకు వేలు కలరు. ఆత్మ విద్యలను అభ్యసించిన వారే నాటికి నేటికి ఆదర్శ పురుషులుగాను, ఆదర్శ స్త్రీలుగాను, చిరస్థాయిగా అమరజీవులుగాను నిలిచియున్నారు. సనాతన భారతీయుల సంస్కృతి సర్వోత్తమమైనదని భారతీయులేగాక సర్వదేశీయులు కూడా అంగీకరించిన సత్యం. దీనికింత ప్రసక్తి వచ్చుటకు కారణం ఈ సంస్కృతి వేదమూలమగుటయే. వేదోఖిలో ధర్మమూలం. మానవుడు మానవత్వమును విడనాడక సమస్త ప్రాణుల కంటెను మిన్నగా మనుగడ సాధించుటకు ఆవశ్యకములైన విధులన్నీయూ ధర్మబద్ధము చేత వ్యవహరింపబడినవి. అట్టి విధులన్నిటికీ వేదమే నిధి. గురుకులమందు గురువు శిష్యులకు విద్యను బోధించిన తర్వాత శిష్యులకు గావించు ఉపదేశము మరే ఇతర దేశమునందు గాని మరే ఇతర శిష్యులకు గాని ఊహించి ఉండనట్టివి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, సత్యం వద, ధర్మం చర, నోయితరాణి అనగా ధర్మముగా చరింపుము, సత్యము చెప్పుము, సార్థకమైన కార్యములే చేయుము, దీనికి విరుద్ధమైన వానిని మానుము, మనకు హితకరమైన పనులు మాత్రమే అనుష్ఠింపుము. ఇదే ఆజ్ఞ, ఇదే ఉపదేశము, ఇవే వేద ఉపనిషత్తులు. ముమ్మారు శాంతి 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 కలుగుగాక అని చెప్పడివారు మన గురువులు. పై చెప్పిన ధర్మములందు ఒక్కొక్కటియు మహాశక్తివంతమైనది. మాతాపితరులను ఆరాధించి ధర్మవ్యాధుడు మహానుభావుడాయను. సత్యవ్రతాచరణచే రాముడు, హరిశ్చంద్రుడు మున్నగువారు అమరులైరి. సద్ధర్మాచరణ చేత మానవులు మహాపురుషులైనారు. అహింసా పరమో ధర్మః అని మనోవాక్కాయ కర్మలచే ప్రాణాలకు హింసగావించక గౌతమ బుద్ధుడు ఆచార్యపీఠమును అలంకరించెను. ఈ ధర్మములన్నింటినీ నియమముతో యథావిధిగా పాటించుటయే జీవితమునందు ఒక తపస్సు. త్రికరణములలో మనస్సు మొదటిది. ఇది ఆదేశములకు, ఉద్రేకములకు, వాంఛలకు దూరముగా ఉండవలెను. పై గుణములు మనసునకు సహజములు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు మనస్సునందు ఆవిర్భవించు ఆవేశాలు. ఇవి మానవునకు అంతర్శత్రువులు. ఇందులో మొదటి రెండు అనగా కామక్రోధములు. వీటిని అనుసరించి బ్రతుకునవే మిగిలిన నాలుగు గుణములు. కావున మొదటి రెంటిని అదుపులో పెట్టి సాధన చేసిన వారే మానవత్వమును కాపాడుకొనినవారు. ఇట్టి విద్య నేర్పునదే బ్రహ్మ విద్య.